నమస్తే, welcome to Swatantra to the point. Telangana CM Revanth Reddy BRS పై తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న మిస్టీరియస్ మర్డర్స్ పై అనుమానం వ్యక్తం చేశారు. కాళేశ్వరంపై పిటిషన్ వేసిన రాజలింగమూర్తి హత్యకు గురయ్యారని, కేసు వాదించిన సంజీవ్ రెడ్డి అనుమానాస్పదంగా మృతి చెందారని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. కేటీఆర్ వ్యాపార భాగస్వామి కేదార్ దుబాయ్లో అనుమానాస్పదంగా చనిపోయారని, రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో కేదార్ కీలక నిందితుడని అన్నారు. ఈ అనుమానాస్పద మరణాలపై కేటీఆర్ ఎందుకు స్పందించట్లేదని ప్రశ్నించారు. జ్యుడిషియల్ విచారణ ఎందుకు కోరుకోవట్లేదో చెప్పాలని అన్నారు రేవంత్. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి మనతో పాటు ఇవాళ జాయిన్ అయ్యారు ప్రముఖ విశ్లేషకులు డాక్టర్ అందే సత్యం గారు. సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
CM Revanth Reddy చేసిన ఆరోపణలకు అంటే ఎలాంటి ఆధారాలు ఉన్నాయండి? ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేశారు?
ఆధారాలు ఇప్పటికేం బయట పెట్టలేదు, ఆధారాలు నేను రేవంత్ రెడ్డి చెప్పలేదు. కానీ ఒక మిస్టీరియస్ డెత్స్, అది కూడా ప్రముఖులకు సంబంధించినటువంటి లింక్ ఉండటంతో ఇవాళ ఒక అనుమానాస్పద చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే రాజలింగమూర్తి సోషల్ వర్కర్గా పేరుంది ఆయనకు. తర్వాత కాళేశ్వరంలో ఆ పిల్లర్ కుంగిన తర్వాత దాని మీద కేసీఆర్ తర్వాత హరీష్ రావే అక్యూజ్డ్ 1, 2 ఉండాలి దీంట్లో అని చెప్పేసి ఆయన ఒక పిటిషన్ వేశాడు. పిటిషన్ వేస్తే ఆ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. కేసు పెడితే వాళ్ళు బుక్ చేయలేదు. బుక్ చేయకపోతే జిల్లా కోర్టులో వేశాడు. జిల్లా కోర్టులో వేస్తే జిల్లా కోర్టులో వేసిన దాన్ని క్వాష్ చేయాలని చెప్పేసి కేసీఆర్, హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇది జరిగింది. అయితే వాళ్ళు హైకోర్టు బదులు ఇవ్వాలని చెప్పగానే 20వ తారీఖు, అంటే ఈ నెల 20వ తారీఖు వరకు వాయిదా కావాలని కోరితే 20వ తారీఖు వరకు వాయిదా వచ్చింది. అంటే మొన్న 20వ తారీఖు నాడు విచారణ జరగాలి. కానీ జరగటానికి ఒక రోజు ముందు 19 నాడు మర్డర్ అయ్యింది. ఇది ఈ సబ్జెక్ట్ యొక్క కరిలేషన్ తోటి ఇవాళ అనుమానాస్పదంగా ఉంది. మనుషుల సంబంధం ఉందా లేదా, ఆధారాలు లభిస్తాయా లేదా, అవన్నీ ఎంక్వైరీ చేస్తే కానీ తెలవు. కానీ ఈ చర్చ చేయటానికి ఇటువంటి సంబంధం ఒకటి కారణం. తర్వాత రెండోది, ఇది వాదించడానికి వేసినటువంటి లాయరు సంజీవ్ రెడ్డి కూడా గత 3 నెలల క్రితం హార్ట్ అటాక్ తోటి చనిపోయాడు. అంటే హార్ట్ అటాక్ అంటే వచ్చేంత ఒత్తిడి, నువ్వు ఉపసంహరించుకోవాల కేసు అని చెప్పేసి ఏమన్నా ఒత్తిడి చేశారనేటువంటిది మరొక అనుమానం. కాబట్టి ఇవాళ ఈ రెండు కూడా ఇటువంటి ప్రముఖులతోటి ఉండటం, తర్వాత సబ్జెక్ట్ కరిలేషన్ అంటే 20 నాడు వాయిదా ఉంటే విచారణ ఉంటే 19 నాడు మర్డర్ కావటం. తర్వాత మళ్ళొక ఇన్సిడెంట్ ఏంటంటే మర్డర్ అయిన తర్వాత 2 రోజులకే అసలు కంప్లైంట్ అంటే లేడు, ఎట్లా వాదిస్తారు, అందుకని క్వాష్ చేయండి అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ అప్పీల్ చేశారు.
అవును అవును.
కంప్లైంట్ లేడు కాబట్టి ఇంకా విచారణకు అర్థం ఉందని చెప్పేసి మళ్ళీ హైకోర్టు ప్యాస్ చేశారు. అంటే ఇటువంటి సంఘటనలు, ఈ మూడు సంఘటనలు ఒకదానికొకటి సంబంధం ఉండటంతో
ఇంకా రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో కేదార్ అనే ఆయన దుబాయ్లో
ఇది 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 ఇంకోటి. తర్వాత ఇది దీనికి సంబంధించినటువంటిది. తర్వాత కేదార్ అనే అతను గతంలోనే రాడిసన్ దాంట్లో అక్యూజ్డ్ నెంబర్ 3 ఉన్నాడు. ఉండి ఆయన డ్రగ్స్లో పట్టుబడ్డాడు. పట్టుబడ్డ తర్వాత ఇంకా కేదార్ చుట్టూన్నటువంటి ఏమిటంటే సినీ ప్రముఖులు, తర్వాత ఇతర రాజకీయ నాయకులు కూడా పెట్టుబడులు పెట్టారు ఆయన ద్వారా. కాబట్టి ఆయన ద్వారా విషయాలు బయటకు రాకుండా ఆయన్ని కూడా అక్కడ మరి ఎప్పుడు జూబ్లీహిల్స్లో ఉండేవాడు, దుబాయ్లో చనిపోయాడు కాబట్టి అది కూడా అనుమానాస్పదం అని చెప్పేసి మళ్ళీ మరొక స్టేట్ ముఖ్యమంత్రిది ఉంది. కాబట్టి ఇవాళ ఎందుకు ఇటువంటి ఉంటే సామాన్యులతో సంబంధం ఉండి, సామాన్యులతో సహవాసం ఉండి, సామాన్యుల వ్యాపారాలు చేస్తే ఇటువంటి పెద్ద చర్చకు రావు. కానీ విఐపీస్ తోటి సంబంధాలు ఉండటంతో ఖచ్చితంగా చర్చనీయాంశం అవుద్ది. ఇవాళ అందులో print media, electronic media, micro level విషయాలు కూడా బయటకు తీసుకొస్తుంది కాబట్టి ఈ చర్చలు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు ఏమిటో తెలుస్తాయి. ఇవాళ కోర్టులో ఉన్నా లేకపోయినా ముందు
అంటే రేవంత్ రెడ్డి గారు సత్యం గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు జ్యుడిషియల్ విచారణ కూడా ఎందుకని BRS కోరుకోవట్లేదు?
మరి ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ కేటీఆర్ అయితే మేము సిద్ధం విచారణకని వచ్చింది స్టేట్మెంట్ ఒక ఛానల్లో. అందుకని విచారణ అనేది నిజమేనా? ఒకవేళ కేటీఆర్ మేము కోరుతున్నామని కనుక స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళు ఖచ్చితంగా దాన్ని అవకాశం తీసుకుని జ్యుడిషియల్ విచారణ జరిపే అవకాశం ఉంది. ఒకవేళ కంప్లైంట్ ఇవ్వకపోయినా, వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయిన కుటుంబ సభ్యులు ఇవ్వకపోయినా ఖచ్చితంగా కోర్టులైనా వాలంటరీగా విచారణ చేయండి అని ఆదేశించే అవకాశం ఉంది, లేదా పిల్లు వేసేటువంటి అవకాశం ఉంది. వీటి మీద విచారణ జరగాలని చెప్పేసి.
ఇంకోటి సత్యం గారు, కవిత గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి గారు మోడీతో కలిసి వచ్చిన తర్వాత ఇలాంటి సంబంధం లేని వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇలా మిస్టీరియస్ డెత్స్ పై మాట్లాడుతున్నారు, మాకు కానీ మా పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఈ మరణాలకు ఎలాంటి సంబంధం లేదు, రేవంత్ రెడ్డి గారు ఆర్ఎస్ఎస్ సీఎం లాగా వ్యవహరిస్తున్నారని కవిత గారు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు.
కవిత మా కుటుంబానికి దీనికి ఏం సంబంధం లేదని చెప్పడంలో తప్పు లేదు, చెప్పే హక్కు కూడా ఉంది. కానీ మోడీని కలిసి వచ్చినాక ఇది ఎలా పెట్టాడంటే మోడీ రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి అనేటువంటి ఒక ఆస్పెక్ట్ లో కవిత కామెంట్ చేసింది. ఇది జనం నమ్మరు. బీజేపీకి కాంగ్రెస్ కు సంబంధం ఉందన్నటువంటి విషయాన్ని నమ్మరు. ఎప్పుడు నమ్ముతారంటే ఈ రెండు పార్టీలకైనా బలమైన పార్టీ ఇంకోటి ఉంటే దానికి ఎగనెస్ట్ గా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైనాయి అని అంటే నమ్ముతారు. ఉదాహరణకు కేరళ ఉందనుకోండి, కేరళ లెఫ్ట్ ఫ్రంట్ బలంగా ఉంది. అక్కడ ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి, కాంగ్రెస్కు ఆర్ఎస్ఎస్ కోఆపరేట్ చేస్తుంది, కాంగ్రెస్ తర్వాత వాళ్ళకు సపోర్ట్ చేస్తుంది, త్రిపురలు అటు చేసింది, బెంగాల్ అటు చేసింది, కేరళ, వీళ్ళ రెండింటికన్నా బలమైన పార్టీ ఉంటే అవకాశం ఉంది. ఇప్పుడు telangana లో BRS బలమైన పార్టీ ఏం కాదు, ఇది థర్డ్ ఫోర్స్ కూడా ఉంటుందో లేదో చెప్పలేము. కాబట్టి BRS వ్యతిరేకంగా బీజేపీ కాంగ్రెస్ ఒకటైన అని చెప్తే ప్రజలు నమ్మరు, కష్టం. కానీ మా కుటుంబానికి సంబంధం లేదని చెప్పడంలో ఆవిడ హక్కు, అది అంతవరకు చెప్పొచ్చు. కానీ ప్రధానమంత్రి కలిసి వచ్చినాక ఇవన్నడు అనేది పెద్దగా ప్రజలు నమ్మరండి. ఆ స్టేట్మెంట్లు బీజేపీ కాంగ్రెస్ ఒకటి అనేది నమ్మరు. ఏదన్నా ఒక నియోజకవర్గంలో లేదా ఏదో ఒక స్థానిక ఎన్నికల్లో ఒకరికొకరు ఓట్లు వేసుకున్నటువంటి వ్యక్తిగత సంబంధాల వల్ల జరుగుతుండొచ్చు, కానీ రాజకీయ సంబంధాలు రాజకీయంగా ఒకటే అవకాశం లేదు ఇప్పుడు.
అంటే ఈ ఆరోపణలకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ ఏమైనా గవర్నమెంట్ తరపు నుంచి వేసే అవకాశం ఉందా? ఆ సిబిఐ కూడా అంటే నిష్పక్షపాతంగా వ్యవహరించే అవకాశం ఏమైనా కనిపిస్తోందా? మళ్ళీ అది కూడా రాజకీయ ఒత్తిడికి లోబడి అంటే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు అనుగుణంగానే పనిచేసే అవకాశం ఉందా అండి?
ఒకటండి, అసలు ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సిబిఐ ఎంక్వైరీ అడగరు. ఎందుకు అడగరంటే సిబిఐ ఎంక్వైరీ పోతే అది కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి పోతుంది. కేంద్ర ప్రభుత్వం చేతుల్లో పోతుందంటే బీజేపీ డైరెక్షన్ ఉంటుంది. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అడగరు ముందు. తర్వాత రెండవది, సిబిఐ నిష్పక్షపాతంగా ఉంటుందనేటువంటి అభిప్రాయం అందరికీ ఇప్పటివరకు రెస్పెక్టబిలిటీ ఉంది. కానీ దాన్ని అటానమస్గా వర్క్ పనిచేయనియట్లేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళకి అనుగుణంగా ఉపయోగించుకుంటున్నారు. అనేకమైనటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అట్లా అడిగే అవకాశం లేదు. అందులో పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి, ఇందులో రాజకీయ నాయకుల సంబంధాలు ఉన్నాయి కాబట్టి అట్లా సిబిఐ ఎంక్వైరీ అడిగే అవకాశం లేదు. అవసరమైతే ఒకవేళ ఇతరులు డిమాండ్ చేస్తే సిబిసిఐడి ఎంక్వైరీ చేయొచ్చు, లేదా న్యాయ విచారణ జరపవచ్చు.
రైట్ సత్యం గారు.